ఈరోజు నందికొట్కూరు పట్టణంలో వైఎస్ఆర్సిపి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆదేశాలతో మన నందికొట్కూరు యువ కిషోరము byreddysiddarthareddy ఆయన యొక్క సహకారంతో ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలోని అందరు లీడర్స్, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, మున్సిపల్ కౌన్సిలర్స్, పట్టణ ప్రెసిడెంటు, అదేవిధంగా సర్పంచులు, వైఎస్ఆర్సిపి అభిమానులు, శ్రేణులు, అనుబంధ సంస్థల కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి సమావేశమైనది. ముఖ్యమైన మూడు అంశాలు. ఒకటి, కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు తొమ్మిది నెలలు అవుతుంది. ఈ తొమ్మిది నెలల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు పరాకాష్ఠకు చెందాయి. దీంట్లో ముఖ్యంగా చాలా విషయాలకి ఇప్పటివరకు మనం ర్యాలీలు చేసాం, ధర్నాలు చేశాము, మన అసంతృప్తిని ప్రజల ద్వారా ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజెప్పాము. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే విద్యార్థుల నడ్డి విరగ్గొట్టి, నిద్య విద్యార్థుల గొంతు కోసి వాళ్ళని విద్యకి పోనివ్వకుండా ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో దాన్ని డబ్బులు బకాయిలు చెల్లించకుండా కూటమి ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్య. ఇంకొకటి, ఎన్నికల మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి మూడు వేలు లేదంటే ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి అని చెప్పి దాన్ని పూర్తిగా వంచించడం. నాలుగోది, ఎంతో విలువైనటువంటి ఆరోగ్యం కాపాడుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన పదిహేడు మెడికల్ కాలేజీని, ప్రభుత్వ పదిహేడు మెడికల్ కాలేజీని కూడా ప్రైవేటీకరణ చేసే దుశ్చర్యకు పాల్పడుతున్న ఈ కుటుంబ కూటమి ప్రభుత్వం మీద రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి ఒక్క జిల్లాలో, జిల్లా కేంద్రంలో పెద్దగా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, నిరుద్యోగులు, అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించిన సిబ్బంది అంతా కూడా పెద్ద ర్యాలీగా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించుకునేందుకు దానికి సన్నాహక ప్రో ప్రోగ్రాంగా పోస్టర్ విడుదల కార్యక్రమంగా ఈరోజు నందికొట్కూరు పట్టణంలో మేమందరం కలవడం జరిగినది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, జూన్ నుంచి మనకి కూటమి ప్రభుత్వం మొదలైంది. జర్నలిస్ట్గా మీరు కానీ, వైఎస్ఆర్సీపీ లీడర్గా మేమందరం కానీ ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, ఇప్పటి వరకు ప్రజా సంక్షేమం రూపంలో ఏదైనా ఒక్క కార్యక్రమం అన్నా ఈ కూటమి ప్రభుత్వం చేసిందా అని నేను డైరెక్ట్గా సూటిగా క్వశ్చన్ అడుగుతున్నాను. ఏదన్నా ఏదన్నా ఒక్క పేపర్లో, వాళ్ళ పేపర్లో అయినా చూడండి, ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ, ఇతరత్ర వాళ్ళకి సపోర్ట్ చేసే ఏ పేపర్లో అయినా కానీ ఈ పథకము సద్వినియోగంగా జరగబడింది, ఈ విధమైన అభివృద్ధి ఈ కూటమి ప్రభుత్వం చేసిందన్న ఒక్క వార్త కూడా మనం ఇప్పటివరకు చూడలేదు. ఎక్కడ చూసినా మర్డర్లు, మానభంగాలు, ఆత్మహత్యలకు ప్రలోభపడ్డారు. ఎక్కడ చూసిన అరెస్టులు, ఈరోజు ఎవరు అరెస్ట్ చేస్తారు, రేపు ఎవరు అరెస్ట్ చేస్తారన్న భయంతోనే ప్రజలందరూ కూడా మునిగి ఉన్నారు తప్పితే, అరే తొమ్మిది నెలలు అయింది, మూడు మూడు పార్టీలు కలిసి, ఒకటేమో తెలుగుదేశం, రెండోది జనసేన, మూడోది కేంద్ర ప్రభుత్వం పా మా స్థాపించినటువంటి బీజేపీ, ముగ్గురు కలిపి ఎంతో మంచి చేస్తారని ఎంతో నమ్మకంతో మన ఆంధ్ర ప్రజలు ఓటేసిన తర్వాత తడి గుడ్డతో గొంతు కోసిన రకంగా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఒక్క చిన్న పని కూడాను ప్రజలకు ఉపయోగపడేట్లా చేయలేదన్న విషయం అందరికీ తెలుసు. దీంట్లో భాగంగానే చాలా రోజుల నుంచి మేము చూస్తున్నది ఏంటంటే విద్యార్థులకి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే మొట్టమొదటిది ఆయన చేసింది ఏంటంటే మన దారిద్ర్యం దూర దూరపరచాలన్నా కానీ, లేదు మన అభివృద్ధి జరగాలన్నా కానీ మన పిల్లలు చదువుకోవాలి. చదువు కోసం నాడు నేడు కింద ఆయన ఆయన చూపినటువంటి ఆ ఏ రిఫార్మ్స్ అయితే ఉన్నాయో దాని తర్వాత పిల్లలకి ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియంలో విద్య, మంచి స్కూల్స్, మంచి ఫుడ్, మంచి యూనిఫామ్స్, మంచి షూస్, అదే కాకుండా బైలింగ్వల్ లాంగ్వేజ్లో text books plus digital boards మీద విద్య, ఇవన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ, అదే కాకుండా ఇప్పుడు ఏదైతే ఫీజు రీఎంబర్స్మెంట్ టూ థౌ రెండు వేల ఎనిమిదిలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి అత్యున్నతమైనటువంటి మన దేశంలో కనివిని ఎరుగని రీతిలో విద్యార్థులు, పేద విద్యార్థులకు పూర్తిగా కాలేజీల్లో ఫ్రీ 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 చదువు అన్నది ఆయన స్థాపించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దాన్ని తప్పకుండా ఆపాలని ఎంతో ప్రయత్నం చేశాడు. దానికి అరకొర నిధులించి అది కూడాను సరిగ్గా జరపలేదు. దాని తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పంతొమ్మిదిలో వచ్చారో దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్లో రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కూడాను ఫుల్ ఫ్లెడ్జ్గా దాన్ని మళ్ళీ తీసుకొచ్చి విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడాను ప్రైవేట్ కళాశాలలో చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు మరియు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్స్, సివిల్ సర్వెంట్స్ అయ్యేటట్టు చూసిన తరుణంలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారు ఆల్రెడీ నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా అయినా కూడా విద్యార్థులు, పేద విద్యార్థుల విద్య పట్ల ఆయన ఎప్పుడు కూడా ఏ విధమైనటువంటి ఇంట్రెస్ట్ చూపించలేదు. అది మళ్ళీ త్రాచుపాము పడగ విప్పినట్టు మళ్ళీ ఏ విద్యార్థికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోగా ఇప్పుడు బకాయిలు దగ్గర దగ్గర నాలుగు వేల ఆరు వందలు ఐదు ట్రైమిస్టర్లకి కావాల్సిన ఫీజు ప్లస్ ఆల్సో వసతి దీవెన హాస్టల్స్కి ఏదైతే మనం డబ్బులు ఇవ్వాలో అవన్నీ నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ప్రైవేట్ కళాశాలల విద్యార్థుల్ని కాలేజీలకి రానివ్వట్లేదు. విద్యార్థులందరూ రోడ్డున పడ్డారు. విద్యార్థులందరూ అనవసరమైనటువంటి వ్యాపకాలకు వెళ్తూ రైతు కూలీలుగా మారడము, ప్లస్ ఆల్సో ఏవేవో బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళి వాళ్ళు తాగుబోతులుగాను డ్రగ్ అడిక్ట్స్గా తయారయ్యే పరిస్థితి ఏర్పాటు చేయడానికి ముఖ్యమైన కారణము ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మరియు మన జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ ప్రభుత్వం. సో ఈ ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమంలో మేము ఎట్టి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలే ప్రసక్తే లేదు. తప్పకుండా రేపటి నుంచి ఎప్పుడైతే రేపు నంద్యాల జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం, ఆ రోజు నుంచి ఈ పోరాటం సాగుతూనే ఉంటుంది. యువతకు తోడుగా ఉంటాము, యువత పేరెంట్స్ అందరికీ తల్లిదండ్రులకు తోడుగా ఉంటాము. తప్పకుండా ఆ ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించే వరకు ఈ పోరాటం ఆగదని చెప్తున్నాను. ఇది కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో చాలా దగ్గర దగ్గర తొమ్మిది నెలల టీడీపీ, జనసేన, బీజేపీ ఏదైతే ఎన్నికల ఇది ఉందో, ర్యాలీలు ఉన్నాయో, ర్యాలీల్లో రొమ్ము చీల్చుకొని చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు, లేదంటే ప్రతి నిరుద్యోగికి ప్రతి నెల మూడు వేల నిరుద్యోగ భృతి. ఒక్కరికి కూడా ఒక్క రూపాయి రాలేదు. సో దీన్ని ఏమనుకోవాలి మనం? అంటే మీరు ఎన్నికల హామీలు చెప్పినవన్నిటివన్నీ, ఎన్నికల హామీల్లో మీరు ఏవైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చేస్తానన్నారో అవన్నీ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ తుంగలో తొక్కి ప్రజలని వంద స వందకి వంద శాతం మోసం చేస్తున్నాడు అన్నది మటుకు తప్పకుండా ఈ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టు ప్రతి ఒక్కరికి బట్టబయలవుతుంది. ఇప్పటివరకు నిరుద్యోగుల పక్కన చూడడం కానీ, చదువుకున్న ప్రతి విద్యార్థి వాళ్ళకు ఒక దారి చూపించాలన్న సంశయం కానీ అటువంటి ఇష్టం కానీ ఈ చంద్రబాబు నాయుడు గారికి లేదు. దీన్ని కూడా తప్పకుండా మేము నిరసిస్తున్నాము. రేపు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాక దీని మీద కూడా తప్పకుండా పోరు కొనసాగుతూనే ఉంటుంది. ఇది కాకుండా ముఖ్యమైన విషయము ప్రజల ఆరోగ్యం. ప్రజల ఆరోగ్యము మెరుగుపడాలి అంటే ప్రతి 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 గ్రామంలోనూ తప్పకుండా ఆసుపత్రులు ఉండాలి. ఆసుపత్రులు నడపడానికి డాక్టర్లు కావాలి. డాక్టర్లు కావాలంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఛార్జ్ తీసుకున్న ప్రతి ప్రతి నిమిషం కూడా ఆయన ఒకటే ఒకటి ఆలోచించింది, వెంటనే ప్రభుత్వ మెడికల్ కాలేజీ పదిహేడు కావాలని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి ఆయన పర్మిషన్ ఇచ్చాడు. పదిహేడు మెడికల్ కాలేజీలో ఐదు మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఫంక్షనల్గా రన్ అవుతున్నాయి. ఒకటేమో రాజ రాజమండ్రి, అంతకుముందు విజయనగరం, దాని తర్వాత ఏలూరు, తర్వాత మచిలీపట్నం, ఇప్పుడు నంద్యాల. ఐదు మెడికల్ కాలేజీల్లో కూడా స్టూడెంట్స్ వచ్చేసారు. ఐదు మెడికల్ కాలేజ్ రన్ అవుతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటిలమైనటువంటి మనస్తత్వం ఏంటంటే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ మొత్తం కూడా ప్రైవేటీక ప్రైవేటీకరణ చేయాలని చాలా చాలా కుతూహలపడుతున్నాడు, చాలా చాలా కుట్రలు పన్నుతున్నాడు. ఎందుకంటే నేను ఎంబీబీఎస్ చదివే రోజుల్లో తొంభై మూడు తొంభై నాలుగు ఆ ప్రాంతంలో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అంతకుముందు ప్రైవేట్ మెడికల్ కాలేజీని ఆయన అనౌన్స్ చేస్తే కాంగ్రెస్లో ఆయనని మెడికల్ కాలేజ్ స్టూడెంట్లు అందరూ గెరావ్ చేసి స్ట్రైక్ చేసి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ఆయనని పదవి నుంచి తప్పించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు కుటిలమైనటువంటి ఆయన మనస్తత్వంతో కేంద్రంలో ఆయన ఎన్నో పన్నాగాలు పన్ని ఒకేసారి ఇరవై మూడు మెడికల్ కాలేజీ, అవి ప్రైవేట్ మెడికల్ కాలేజ్ స్థాపించిన ఘనత ఇతనికే దక్కింది. అవే మెడికల్ కాలేజ్ కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ రాష్ట్రాల గవర్నమెంట్ మెడికల్ గవర్నమెంట్ వైద్య కళాశాలలు అయ్యి ఉండుంటే ఎంతోమంది పేద విద్యార్థులు డాక్టర్లు అయ్యి ఉండేవాళ్ళు. ప్రతి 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 గ్రామంలోను పట్టణంలో కానీ ఎంతోమంది క్వాలిఫైడ్ డాక్టర్స్ ట్రీట్మెంట్ అందిస్తూ ఎవరు కూడాను అనారోగ్యంతో బాధపడాల్సిన అవసరం లేకుండా ఉండేది. అదే విధమైనటువంటి పన్నాగం ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు స్థాపించారో వాటిని ప్రైవేటీకరణ చేయాలని చాలా దురుద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఇది కూడా తప్పకుండా మీరు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందించి తప్పకుండా దీని మీద కూడా పోరు సాగిస్తాము. ఈ మూడు అంశాలపై తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి, పేద ప్రజలకి, పేద విద్యార్థులకి, పేద తల్లిదండ్రులకి, నిరుద్యోగులందరికీ కూడా తప్పకుండా సాయం చేస్తుంది. వారితోనే ఉంటాము. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం యొక్క జ జరుపుతున్న అన్యాయాల్ని ఎండగడతాము. ఎండగట్టి ప్రజలు తప్పకుండా తిరుగుబాటు చేస్తారు. ఇంతకుముందు మొన్న చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఏమన్నారంటే ఆయన చేస్తున్న సంక్షేమ పథకాలు ఏ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తకు కానీ వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కానీ అందకూడదని పబ్లిక్ మీటింగ్లో ఒక ముఖ్యమంత్రి, ఒక ఛార్జ్ తీసుకున్న ముఖ్యమంత్రి అలా అనకూడదు. ఇది తప్పకుండా గవర్నర్లు కానీ జడ్జిలు కానీ చూసి ఈ ప్రభుత్వాన్ని వెంటనే దింపాలని కూడా మా కోరిక. ఎప్పుడు కూడా ఎన్నికల మేనిఫెస్టో లేదంటే ఎన్నికల ర్యాలీలో, ఎన్నికల్లో మన మనము ఎప్పుడైతే ఎన్నికల ప్రదర్శన చేస్తున్నప్పుడు ఏమన్నా మాట్లాడచ్చు. ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పలానా శ్రేణి మనుషులకు తప్పకుండా మనం సంక్షేమ పథకాలు మనం హెల్ప్ చేయకూడదు అన్నది పెద్ద క్రైమ్. ఇటువంటి క్రైమ్ని తప్పకుండా జనాలు చూస్తున్నారు, మేధావులు కూడా చూడాలి, తప్పకుండా వీళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇంకొక విషయం, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ విశ్లేషించారు. కోటి ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు, లక్ష ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ దీనికి కావాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు ప్రవేశపెట్టినప్పుడు దాని ఖర్చు డెబ్బై తొమ్మిది వేల కోట్లు. ఆయన డెబ్బై తొమ్మిది వేల కోట్లు కూడా ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా ఆయన జనాలకు ఇచ్చారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు కోటి ఇరవై తొమ్మిది లక్షల కోట్ల ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి చెయ్యకపోగా ఈ డెబ్బై తొమ్మిది వేల కోట్లను కూడా కంప్లీట్గా ఎక్కడ పోయో తెలియదు, అవి ఎవరి జోబుల్లోకి పోయో తెలియదు.
ఏ టీడీపీ శ్రేణుల జోబుల్లోకి పోయా ఎవరికి తెలీదు. ఇది అందరూ ప్రజలు గమనించాలి. డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఎక్కడా, లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు ఎక్కడా? లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు లేవు, డెబ్బై తొమ్మిది వేల కోట్ల అరకొరగా పదహైదు ఇరవై వేల కోట్లు బడ్జెట్లో పెట్టారు ఈ సంక్షేమ పథకాలకి. అవి కూడా వస్తాయో రావో తెలియదు. ఇవన్నీ ప్రజలు తెలుసుకోవాలి. సంక్షేమ పథకాలు ఇవ్వమని కూడా అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ ప్రజలు తెలుసుకొని తప్పకుండా ప్రతి ఒక్కరూ తమ గొంతు వినిపించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా మీతోనే ఉంటుంది, పేద ప్రజలతో పాటు ఉంటుంది. పేద పేద ప్రజల యొక్క గుండె చప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రేపు పెద్ద ఎత్తున నందికొట్కూరు నియోజకవర్గం నుంచి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రతి నిరుద్యోగి కూడాను నంద్యాలకు వచ్చి మన నిరసన తెలపాలని నా కోరిక. తప్పకుండా మీరందరూ వచ్చి రేపొద్దున ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేసి దాని తర్వాత కూడాను ఈ గవర్నమెంట్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టాలని నేను కోరుకుంటూ ఇచ్చిన అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం.